వాళ్ళతో వాదన పెట్టుకుంటున్నాడు. అసలు ఎందుకు రాస్తున్నారు, కట్టించుకోవడానికి మీరెవరు అంటే వాళ్ళు ఏమో
ఆడ మీ సేవ ఉందంటే వీళ్ళు కట్టుకుని రా అంటాడు. ఏ మీరు కట్టించుకుంటారుగా పది నిమిషాలు అంటే నీ ఇష్టం తమ్ముడు అంటాడు.
మనది
లేకపోతే అంట ఆమె కొట్టి వెళ్ళమంటున్నారు డబ్బులు.
మళ్ళీ కొట్టేందుకు పోతాం మనకేం పని.
కొట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళు డబ్బులు కట్టకపోతే.
ఇప్పటికిప్పుడే చలాన్ కట్టేసి కేసు రాసేది ఇప్పుడే, చలాన్ కట్టేది ఇప్పుడేనంట, మొత్తం ఇప్పుడేనంట వీళ్ళు.
ఆగు వచ్చాను,
హలో గాయస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనకి పత్తి ట్రిప్ ఏం లేదు, బయట ఒక వేరే కిరాయి వస్తే వెళ్తున్నా ఇక్కడ నుంచి విజయవాడకి. ఇది కూడా మన మహేంద్ర అన్న చెప్పాడు నాకు, వాళ్ళ ఏదో చిన్న సామాన్ షిఫ్టింగే ఉన్నాయంట, అంటే టేబుల్స్ అవి ఉన్నాయంట, బొలెరో బండే కావాలి అదే వేసుకురా అంటే నేను ఆ బండి తీసుకుని వెళ్తున్నాను. ప్రస్తుతానికి దారిలో ఉన్నా ఆయన ఏమో నన్ను తొమ్మిదింటికే రమ్మన్నాడు, మనకేమో లేట్ అయిపోయింది. ఇప్పుడే టైం తొమ్మిదిన్నర అయిపోయింది. అక్కడేమో వెయిట్ చేస్తున్నారంట ఒక ఇద్దరు లోడ్ వేయడానికి, కాబట్టి కొంత తొందరగా రమ్మంటే వెళ్తున్నా. ఇదిగోండి, కాబట్టి అక్కడికి వెళ్దాం, ఏం లోడ్ ఉంది ఏంటి అనేది చూద్దాం ఒకసారి. మనం అప్పుడప్పుడు ఆ పీపాల వేసుకెళ్తూ ఉంటాం తెలుసు కదా, ఆ కిరాయి ఆ కంపెనీ నుంచి ఇప్పుడు మనం ఈ సామాన్ అయితే వేసుకొని వెళ్తున్నాం. వచ్చేసాం కంపెనీ దగ్గరికి, లోపలికి వెళ్దాం, మహేంద్ర అన్నని కలుద్దాం. ఇదే వాళ్ళ కంపెనీ. గేట్లు వేసి ఉంది, ఫోన్ చేద్దాం. ఒకటి దాకా
నేను బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను వాళ్ళ ఆఫీస్ దగ్గర. బండి రివర్స్ చేసేసి అక్కడ పెట్టేశాను.
వీడియో ఏం చెప్పు.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ చైర్స్ టేబుల్స్ అవి కొన్ని ఉన్నాయి. అవి ఇక్కడ నుంచి వాళ్ళు ఆఫీస్ అయితే షిఫ్ట్ చేసుకున్నారంట, అక్కడికైతే తీసుకొని వెళ్ళాలి.
బైకులు కొన్ని
మొత్తం మీద సామాన్ అయితే ఇంతే వచ్చినాయి, పెద్ద ఎక్కువేమీ లేవు, మన బండిలో సరిపోయినాయి. కూర్చోండి.
ప్రస్తుతానికి బండిలో మొత్తం సామాన్ వేసుకొని వెళ్తున్నాం. ఇదిగో నేను మన మహేంద్ర బ్రో ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ?
చాలా రోజుల తర్వాత లోడ్ చెప్పాడు మళ్ళీ.
లోడ్ చెప్పానంటే ఆఫీస్ మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం విజయవాడకి.
విజయవాడ మారిపోతున్నాడంట ఆఫీస్ మొత్తం, అందుకని ఇద్దరం బయలుదేరి వెళ్తున్నాం చాలా రోజుల తర్వాత.
సార్
ఏ సారు?
చిన్న సార్
ఆహా, ఆ కంపెనీదా? ఈ కారు ఎవరిది? వెనకమాలదే వాళ్ళదేనా?
కాదు, ఎర్రకారే మా సార్ది అంతే.
మరి ఏదో తారు పోతుందిగా.
ఎవరి తారు ఎవరిదో మరి మనకే తెలియదు.
నువ్వు చెప్పింది వెనకాలని గురించా?
ఆయన చూడు అటు చూస్తున్నాడు, కళ్ళు మూసుకొని.
వాళ్ళ కొత్త ఆఫీస్ ఉందంట, కొత్త ఆఫీస్ దగ్గరకు వచ్చాం మనం ప్రస్తుతానికి. ఇక్కడైతే సామాన్ దింపేయాలి. దింపేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మహేంద్ర అన్న ఏదో కొంచెం సామాన్లు ఉన్నాయంట, అవి కూడా తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపేస్తే మన పని అయిపోద్ది. ప్రస్తుతానికి ఈ కిరాయి అయితే చాలా తక్కువకే వచ్చాను, ఎందుకంటే మనవాడే మన ఫ్రెండ్ కాబట్టి అని చెప్తా. ఎవరు
అన్లోడ్ అయిపోయింది మా బండి, అన్లోడ్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తున్నాము. బండి డ్రైవర్ గారు తోలుతున్నారు, పెద్ద డ్రైవర్ గారు,
డ్రైవర్ గాని చేసాను నన్ను.
వినోద్ డ్రైవర్ గారు. మరి డ్రైవర్ గారు వినోద్ డ్రైవర్ గారు, ఓనర్ గారు, అన్నీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఆయన అదండి.
నేను డ్రైవరే, ఓనర్ కమ్ డ్రైవర్ గారు,
ప్రెసిడెంట్ కింద ఏదన్నది దాని పేరు ఏదో ఉంది కదా, అదే సెక్రటరీ కూడా ఆయన, సెక్రటరీ
నా సెక్రటరీ అంట, సెక్రటరీ సెక్రటరీ హోదా
సెక్రటరీ ఆయన. మా ప్రెసిడెంట్ గారు ఏడన్నారో తెలియదు, ఆయన ఏ దేశాలో తెలియదు.
పత్తికి వెళ్ళాడు, గుంటూరు వెళ్ళాడు పత్తికి.
గుంటూరు వెళ్ళాడు. ఏం చేస్తాం, అసలు ఆయన పత్తికి వెళ్ళాడు. అది ప్రస్తుతానికైతే మాది అన్లోడ్ అయిపోయింది. ఇంకా ఎవరి ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. అన్నది కిరాయి అయిపోయింది కాబట్టి స్టాండ్ దగ్గర పెట్టుకుంటాడు. మళ్ళీ ఇప్పుడు ఏదన్నా కిరాయి వస్తే వెళ్తాడు, లేకపోతే లేదు. నేనేంటంటే నా డ్యూటీ అయిపోయింది, శుభ్రంగా ఇంటికి వెళ్ళి ఆరాంగా తిని పనుకుంటా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మాకు అడ్ రోడ్ ఇబ్రహీంపట్నంలో కేసులు రాస్తున్నారు చూడండి. అలా రాస్తున్నారు. అప్పుడు కేసులు రాసేసి అవి కడితేనే కానీ పంపినంటున్నారు.
ఐదా
ఉట్టి పుణ్యానికి మాకు ఒక ఐదు వందలు ఫైన్ వేశారు. దేనికి వేసారో తెలియదు. అది కట్టేవాళ్ళు కూడా కట్టేవాళ్ళు కూడా పక్కనే ఉంటున్నారు.
ఏడు వచ్చినాక కిరాయి ఎంత? పదిహేను వందలు. వెయ్యి రూపాయలు మిగిలితే ఐదు వందలు ఇటు తెంగినాయి.
అది కట్టేవాళ్ళు కూడా పక్కనే ఉంటున్నారు. అసలు దేనికి ఆపుతున్నారు, ఏం చేస్తున్నారు తెలియట్లేదు. చూడు, కట్టేవాళ్ళు కూడా పక్కనే ఉన్నారు. ఇటు ఇటు అదిగో ఆమె పెన్ను పట్టుకుంది, ఆమె కట్టేది. ఇదిగో ఫోన్ పట్టుకుంది ఆమె. వాళ్ళతో వాదన పెట్టుకుంటున్నాడు. అసలు ఎందుకు రాస్తున్నారు, కట్టించుకోవడానికి మీరెవరు అంటే వాళ్ళు ఏమన్నారు, సచివాలయ సిబ్బందిని పెట్టి కట్టించుకుంటున్నారంట. అది చూసారా, బండి ఆపేశారా, నెట్టేశారు. ఏంటి ఏంటి ఏమన్నారు?
ఏమన్నారన్నా?
ఆడ మీ సేవ ఉందంటే వీళ్ళు కట్టుకుని రా అంటాడు. ఏ మీరు కట్టించుకుంటారుగా పది నిమిషాలు అంటే నీ ఇష్టం తమ్ముడు అంటున్నాం.
మనది
లేదే అంట ఆమె కొట్టి వెళ్ళమంటున్నారు డబ్బులు.
మళ్ళీ కొట్టేందుకు పోతాం, మనకేం పని.
కొట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళు డబ్బులు కట్టకపోతే
వాళ్ళు మేము బండి ఓవర్ స్పీడ్ వెళ్ళలేదు, ఏం వెళ్ళలేదు. ఇదంతా ఒక రింగు, ఆ రింగ్లో ఆపేసి ఓవర్ స్పీడ్ వెళ్ళింది బండి అని చెప్పేసి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు రాసేసారు మన బండికి. ఆ స్క్రీన్ షాట్ ఒకటి పెడతా చూడండి, ఆ టైప్లో ఉంది ఇక్కడ. ఇక్కడ ఓవర్ స్పీడ్ వెళ్ళడానికి అసలు అవకాశం ఏడుంది, అసలు ఎక్కడా లేదు. కానీ రింగ్లో ఆపేసి కట్టించేస్తున్నారు. మహీంద్రా బ్రో వచ్చిందా?
సచివాలయం డిపా సచివాలయం సచివాలయం
nine double three
మళ్ళీ అంట డబ్బులు వెంటనే అప్పటికప్పుడే కట్టాలంట
డిపార్ట్మెంట్ని బట్టి
బండి నెంబర్ అంత Nine double three
డబ్బులు.
seven
seven మళ్ళీ కట్టందే పంపిరంట మనల్ని. ఇదిగో అట్టే ఉంచుతున్నారు లేదా.
eight oh sorry thirty nine కదా
నువ్వేం తీమాకన్నా బండి అంటే ఉన్నాయి ఆడ ఆరణ కొడుతున్నా తీమా తీయొద్దా.
సారీ.
ఇప్పటికిప్పుడే చలాన కట్టేసి కేసు రాసేది ఇప్పుడే, చలాన కట్టేది ఇప్పుడేనంట, మొత్తం ఇప్పుడేనంట వీళ్ళు చెప్పటం.
ఆగు వచ్చా
అసలు మరీ దారుణమైన సిచ్యువేషన్ ఇది.
కేసులు లేక.
అవే ఏపీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవేమో. అసలు అయితే మన బండి అక్కడ ఎంటీ బండి, లోడ్ ఏం లేదు, జస్ట్ ఒక ఎంటీ బండి అలా వెళ్తుంది. పోలీసులు అందరూ ఒక పది పదిహేను మంది దాకా ఉన్నారు మొత్తం. ఆ పది పదిహేను మంది కలిసి మన బండి ఆపేశారు. ఆపేసి బండి పక్కన పెట్టి అన్నారు. పక్కన పెట్టేశాను. పక్కన పెడితే ఏంటి అంత ఓవర్ స్పీడ్ వెళ్తున్నావు నువ్వు అని అడిగారు. ఇది అదొక రింగ్, అక్కడ ఓవర్ స్పీడ్ ఏం వెళ్తావు, నేను ఎప్పుడు వెళ్ళానండి ఓవర్ స్పీడ్, అయినా నేను మెయిన్ దారిలోనే యాభై యాభై వెళ్తానంటే యాభై వెళ్ళకూడదు, ఇక్కడ ముప్పై స్పీడ్ వెళ్ళాలి అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ఎవరో కొంచెం ఎక్కువ మాట్లాడాడు. అయితే ఆయన అలా మాట్లాడిన దానికి కారణం మేము తర్వాత అడుగుతుంటే చెప్తున్నాడు, మా పైనుంచి ప్రెజర్స్ తమ్ముడు, చేసేది ఏమి లేదు, ఎట్టైనా సరే బండికి ఏదో కేసు రాసి పంపించ పంపిస్తాము అన్నట్టు ఆయన చెప్పాడు. కాబట్టి అక్కడ మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఏం చేసినా సరే కేసు రాసే పంపిస్తారు. పాపం బైక్లో వాళ్ళు అసలే ఎంతమంది ఉన్నారు, నా కళ్ళ ముందే వాళ్ళకి ఆరు వందలు ఏడు వందల రూపాయలు రాసేసి పంపిస్తున్నారు. అప్పటికప్పుడు మీరు చెప్పండి, మన జేబులో ఏమైనా డబ్బులు ఉంటాయా? ఎవడి దగ్గర ఉండవు. కేసు రాశారు కదా తర్వాత మేము కట్టుకుంటా ఉన్నా కానీ వాళ్ళు అసలు ఊరుకోట్లా. బైకులు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టుకున్నారు. అది కడితే అప్పుడు బైక్గా ఇస్తారంట, అది కట్టకపోతే బైక్ అయితే ఇవ్వరంట. బైక్ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారంట. కట్టిన స్లిప్ ఏదో మీ సేవలో కట్టిన స్లిప్ తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తేనే బైక్ రిలీజ్ చేస్తారంట, లేకపోతే లేదు. హెల్మెట్ లేక కొంతమంది, బండి పేపర్స్ లేక కొంతమంది, ఇలా ఓల్డ్ కేసులు ఉన్నా కానీ బండి అయితే ఆపేస్తున్నారు. అప్పటికప్పుడు కట్టించుకొనే పంపిస్తున్నారు, లేకపోతే వాళ్ళు అసలు బండిని మాత్రం పంపించట్లేదు. ఈ టైప్ అయితే రాశారు. ఈరోజు అయితే నిన్నైతే నేను బుక్ అయిపోయాను, చేసేది ఏం లేదు. నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు నిర్దాక్షిణ్యంగా కట్టించేశారు పోలీసులు. సరే, చేసేది ఏం లేదు, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. అన్నిటినీ ఓర్చుకొని అలా ముందుకు మనం సాగిపోతూ ఉండాలి. యాక్చువల్గా కిరాయికి నేను వెళ్ళింది పదిహేను వందల రూపాయలకి. పదిహేను వందల్లో ఒక ఏడు వందల రూపాయలు డీజిల్ అయితే పోతుంది. ఇంకా మనకు ఒక ఎనిమిది వందలు మిగులుతాయి. ఆ ఎనిమిది వందల్లో నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మనం ఇటు కట్టాము. ఇంకా మిగతా డబ్బులు అయితే మనకు ఉన్నాయి అంతే. సరే, ఆ ట్రిప్కి అంతే మిగిలిన అనుకోవాలి, చేసేది ఏమీ లేదు. సరే, ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త vlog మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.